Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు మే మాసంలో ఇరవై మూడవ తేదీ అనగా శుక్రవారం తిథి అండి. పడుకోలేరు, నిద్ర పట్టదు. జరిగింది తెలిసి గజగజ వణుకుతూ ఏడుస్తారు. ఏం జరగబోతుందో మీకు తెలుసా? ఒకసారి ఈ వీడియో చూడండి, మీకే అంతా అర్థమవుతుంది. వంద రకాలుగా కాదండి, వెయ్యి రకాలుగా ఆలోచిస్తారు. ఈ రోజు ఒకటే మదనపాటుకి గురి అవుతారు. ఎప్పుడు కూడా లేనిది ఇలా జరగడం చూసి కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చూసి ఎంతో రోధిస్తూ బాధిస్తూ ఉంటారు. గ్రహస్థితి ఇది. మీరు చాలా వరకు కూడా అధైర్యపడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి జాతకులు కొన్ని కీలక జాగ్రత్తలతో పాటుగా ఈ దేవతా ఆరాధన, ఈ యొక్క పరిహారాలు కూడా పాటించండి. తప్పకుండా మీ మనోచిత్తం నెరవేరేలాగా, మీ యొక్క పరిస్థితులు మారేలాగా భగవంతుడే మీకు తోడుగా ఉంటాడు. ఎవరూ లేనప్పుడు భగవంతుడే అండగా ఉంటాడు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీ మదిలో కొన్ని రకాల సంఘర్షణలు జరగబోతున్నాయి. ముందుగా మీకు పెద్ద ప్రమాదం పొంచి ఉంది. రాత్రి పది గంటల్లోపు ఇలా జరుగుతుంది. ఈ సూచన కనిపిస్తుంది. కీడే జరగబోతుంది. శంకించేటటువంటి తత్వం మొదలవుతుంది. అన్నింటిలో నెగటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. మీరు ఎంత బాగా నవ్వుతూ ఉంటారో అంత బాగా బాధపడగలరు. అంతటి బాధ మీ మోములో కనిపించకుండా దాచడమే పెద్ద నరకమైపోతుంది. ఎప్పుడూ కూడా ఏదో ఒక నెగటివ్ వైబ్లోనే ఉండిపోతారు. ఈ రోజున మాత్రం మీ మనసు ఏదో ఒక కీడుని మొదటి నుండి తెల్లవారుజాము నుంచి శంకిస్తూనే ఉంటుంది. నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏదైనా జరుగుతుందా అంటూ ఈ యొక్క సూచన మీకు వస్తుంది. ఈ యొక్క సమాచారం ఉపయోగపడే సమాచారమే కావున అశ్రద్ధ వహించొద్దండి. మీకోసం మీరు సమయాన్ని కేటాయించుకోండి. ఎప్పుడూ నిరంతరం పనుల్లో మునిగిపోతూ ఉంటాము. ఎవరికో ఏదో చేయాలనే తపనతో ఉంటాము. ఈ రాశి జాతకులు సంఘం కోసం బతికేవారు, కుటుంబం కోసం బతికేవారు, నా అనుకున్న వారి కోసం బతికేవారు. కానీ వీరి కోసం వీరు బతకరు. ఒక ఐదు నిమిషాలు కూడా కేటాయించుకోరు. రోజు మొత్తం చూస్తే ఎవరెవరి కోసమో ఏదో చేస్తారు తప్పితే కాసేపు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఇష్టపడరు. కానీ మీకోసం మీరు కొద్దిగా సమయాన్ని తప్పక కేటాయించుకోవాలి. ఇది భగవంతుడే చెప్తున్నాడు. మన పురాణాలు ఇవే చెప్తున్నాయి. లేదంటే మానసిక ప్రశాంతత కోల్పోతారు.
దీనికి మీరే అంతిమ కారకులవుతారు. ఈ వీడియో చూసి ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటారని మేము అభిలషిస్తున్నాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఒకటికి పదిసార్లు చెప్పిన ఈ రాశి జాతకుల గురించి తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే వీరి వ్యక్తిత్వం అలాంటిది. ఎప్పుడైనా ఒక సమస్య రాబోతుందంటే ఎలా ఎదుర్కొంటారు? వీరి యొక్క తత్వం, వీరి యొక్క ప్రవర్తన మీద, వీరి తెలివితేటల మీద ఆ యొక్క విషయం ఆధారపడి ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఈ రాశి జాతకులు అపజయాన్ని చూసి కృంగిపోరు. మొదట్లో చెప్పినట్లుగా ఏదైనా కష్టం వస్తే దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. అయినప్పటికీ కూడా ఆ తర్వాత సమస్య నుండి బయటకు వచ్చే ప్రయత్నాలు వడివడిగా చేసేస్తారు. గుంపులో గోవింద ఇలా ఉండడానికి ఇష్టపడరు. ఎప్పుడూ కూడాను నేను ఒకటి చేస్తానంటే బెంచ్ మార్క్ కావాలి అని వీరి మాటలు ఉంటాయి, చేతలు ఉంటాయి. ఎవరి మీద ఆధారపడాలి, ఎవరో ఏదో చేయాలి, ఎవరో ఏదో చెప్పాలి అంటూ ఎదురు చూస్తూ కూర్చోరు. సమస్య సమస్యలాగా ఉన్నా పర్లేదు, కానీ ఎవరో ఏదో చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదని నొక్కి వక్కాణించి చెప్తారు. ఎక్కువగా ఎదుటి వారిలో కూడా ఈ లక్షణాలే కోరుకుంటారు. నాయకత్వంగా ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటారు. మనం అంటూ ఉంటాం కదండి, పని చేస్తే కొంతమంది యాదాలాపంగా చేస్తారు, లేదా చెయ్యమన్నాం కదా అని చెప్పి చేస్తారు, లేకపోతే ఆ పని అయిపోతే ఇంకొక పని మనం చేసుకోవచ్చు అన్నట్లు వడివడిగా చేసేస్తూ ఉంటారు. కానీ ఈ రాశి జాతకులు ప్రశాంతంగా మనోచిత్తంతో చాలా కాన్సంట్రేషన్గా పని చేస్తారు. వీరికి ఏ స్వార్థం ఉండదు. ఆ పని వెనకాల ఏదైనా స్వార్థం ఉంది అంటే ఖచ్చితంగా గుర్తింపు కావాలి అని మాత్రమే. గుర్తింపు కోసమే కష్టపడతారు, కానీ ధనం కోసమో లేకపోతే ఇంకే ఇతర మార్గాల కోసమో కష్టపడరు. వారికి ధనం వచ్చినా రాకపోయినా, పేరు వచ్చినా రాకపోయినా ప్రతి ఒక్క పని ఒకేలాగా చేస్తారు. ఎలా చెప్పొచ్చు అంటే, అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు పట్టుకుని చూస్తే సరిపోతుందని పెద్దలు అంటూ ఉంటారు కదండి. ఈ రాశి జాతకుల తంతు కూడా అంతే. ప్రతి ఒక్క పని ఎంతో శ్రద్ధగా ప్రతి ఒక్క పనిలో కూడా తమ మార్క్ని చూపిస్తూ ఉంటారు. ఎవరు వేలు ఎత్తి చూపించలేరు వీరి వైపు. వీరు మామూలుగా ఉన్న శ్రద్ధ పెట్టి చేసిన ఒక పని ఒకేలాగా జరుగుతుంది, ఏమాత్రం మార్పు ఉండదు. కొన్నిసార్లు విజయాలు, ఇంకొన్నిసార్లు అపజయాలు. వీరి యొక్క తత్వంలో రెండు సమానమే. ఎప్పుడూ దూకుడుగానే ఉంటారు. అల్లరి చిల్లరి చేష్టలు చెయ్యరు. ఒక పద్ధతిగా ఉంటారు. వీరి గురించి ఎవరు చెప్పినా ఒకే విధంగా చెప్తారు. ఎవరు ఆలోచించినా పద్ధతిగానే ఆలోచిస్తారు. కొంతమంది వ్యక్తులను చూస్తే మనకి కొట్టబుద్ధి అవుతుంది, ఇంకొంతమంది వ్యక్తులను చూస్తే పెట్టబుద్ధి అవుతుంది. ఈ యొక్క వ్యక్తులను చూస్తే తలదించి నమస్కరించాలనిపిస్తుంది. అంతటి పేరు ప్రతిష్టలు అనతి కాలంలోనే సంపాదిస్తారు.
చిన్నప్పటి నుంచి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఒకదాని వెంబడి ఒకటి చూస్తూనే ఉన్నారు. అయినా భగవంతుడు వీరిని ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడు అని వారు వీరు అనడం కానీ వీరు అనరు. ఎందుకంటే కష్టం వెనుక వచ్చే ప్రతిఫలితం వీరికి ఎక్కువగా ఇష్టం. శత్రువులు కూడా ఒక్కొక్కసారి వీరి కష్టాలను చూసి బాధిస్తూ రోధిస్తూ కూడా ఉండొచ్చు. ఎందుకంటే వారికి కూడా జాలి కలిగించే కొన్ని ఘటనలు జరుగుతాయి. కానీ దేవుడు కష్టాలు అందరికీ పెట్టడండి. మోసేవారికే పెడతాడు, భరించే వారికే పెడతాడు. కష్టం పెట్టి విడిచిపెట్టడు. కష్టాలు ఎదుర్కొని నిలబడిన వారిని తగు విధంగా ఆశీర్వదిస్తాడు. భగవంతుని ఆశీర్వాదం ఇలాగే వీరిపై మెండుగా ఉంటుంది. అలాగే ఇదే ప్రధాన కారణం. శత్రువులకు సాయం చేసే గొప్ప మనసు, మానవతా దృక్పథం ఉంటుంది. ఉన్నా లేకున్నా అందరికీ సాయం చేస్తారు. తెలుసుకుని వెళ్ళి సాయం చేస్తారు. నర మానవునికి తెలియనివ్వరు. ఒక్కోసారి కుటుంబానికి కూడా చెప్పరు. కుడి చేతితో చేసిన సాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదని నమ్ముతూ ఉంటారు. చిన్నవారు అయినా పెద్దవారు అయినా అందరినీ ఒకేలా చూడడం, ఆదరించడం, ప్రేమించడం వీరికి ఇష్టము. తోబుట్టువుల సంతానం, అన్నదమ్ముల సంతానాన్ని కూడా వీరు ఒకేలాగా ప్రేమిస్తారు. అయితే ముఖ్యంగా ప్రజా ఆకర్షణ స్వభావం ఎక్కువ. ఇంత మంచి మంచి ఆలోచనలు ఉన్న ఈ రాశి జాతకులను సమాజం వదిలిపడుతుందా? అంతకు తగ్గ బొంత అన్నట్లుగా శత్రువులు పెరిగిపోతూనే ఉంటారు. యాదాలాపంగా చూసి విడిచిపెట్టేయడం, శత్రువుల విషయంలో ఒక్కోసారి పట్టుకోవడం, ఒక్కోసారి కోపావేశాలు చూపించడం, ఒక్కోసారి తేలికగా తీసుకోవడం వీరికి పరిపాటి. ఒక్కోసారి తేలికగా తీసుకున్నా ఒక్కోసారి వీరి కోపం ముక్కంటి కోపంగా చెప్పొచ్చు. పోనీలే అని విడిచిపెట్టారు అని అశ్రద్ధ చేసి శత్రువులు వీరిని చులకన చేస్తే ఇక వీరి కోపానికి బలికాక తప్పదు. శత్రువుల విషయంలో కొన్ని తప్పులు చేస్తున్నారండి. వారికి కొన్ని కొన్ని అవకాశాలు మీరే ఇచ్చేస్తున్నారు. బలం బలహీనత తెలుసుకోవడానికి ఇదే ప్రథమ మార్గము. బలహీనతలు అన్నీ తెలుసుకుని కాపు కాచి కూర్చుంటున్నారు. ముఖ్యంగా ఈ రోజున మకర రాశి జాతకులు శత్రువుల వల్ల అతి పెద్ద పెద్ద ప్రమాదాలు, కోలుకోలేని దెబ్బలు తింటారు. చావు దెబ్బ తగలబోతుంది. ఎలా ఉంటుంది అంటే చిత్రాలలో చూస్తూ ఉంటాం కదండి, దెబ్బ అదుర్సు కదా అని అంటూ ఉంటారు. అలా శత్రువులు పేట్రేగిపోతూ ఉంటారు. మరణ దెబ్బలాగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క దెబ్బ మన జీవితాన్ని కోలుకోలేని విధంగా చేస్తుంది. కుటుంబాన్ని నవ్వుల పాలు చేస్తుంది. రోడ్డు మీద పడేస్తుంది. మానవత్వం అన్ని గుణాలు కూడాను తొక్కేసేలాగా చేస్తుంది. సమాజం ఎలా ఉంటుందంటే తొంభై తొమ్మిది మంచి చేసి వందవ పని తప్పిదం చేస్తే వేలు దానివైపే ఉంటుంది. తెల్ల పేపర్ మీద ఒక చిన్న చుక్కలాగా మీ జీవితం మారిపోతుంది. చేసిన మంచి ప్రవర్తన గురించి ఆలోచించరు. కర్ణుడికే తప్పలేదు భూదేవి యొక్క కోపాన్ని తట్టుకోవడం అన్నట్లుగా మారిపోతుంది.
మీ అవమానం అలా జరిగిపోతుంది. మంచి చేసిన చెడు వెతికేవారు ఎక్కువగా ఉంటారు. మీ యొక్క జీవితంలో ఇది ఒక మృత్యు సంకటమైపోతుంది. ఇంతటి కష్టం పగవారికి కూడా రాకూడదు. మంచి చేస్తే చెడుగా దాపురించడం, ఇలా నిందలు, అవమానాలు, ఆరోపణలు చుట్టాలాగా వస్తాయి. పొమ్మన్నా పోవు, మీతోనే ఉంటాయి. మీ మోము మీద చిరునవ్వు దాసేస్తాయి. మీ శత్రువులు ఇది పక్కాగా చేస్తారు. శత్రువుల విషయంలో ఇక ఏ మాత్రము కూడా అలసత్వం వహించొద్దు, తక్కువ ఆలోచించొద్దు. మీ యొక్క నిర్ణయాలు కానీ అవకాశాలు కానీ మీ మనసుకి తప్ప ఎవ్వరికీ తెలియకూడదు. నిగూఢ రహస్యంగా తెరిచిన పుస్తకాన్ని మూసేయాలి. అయితే ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నా కొన్ని సూచనలు మాత్రం మనం పాటించము. ఇలా పాటించకపోతూనే శత్రువుల మాయలో పడిపోతున్నారు. వీరి యొక్క బలహీనత అయిన స్త్రీల విషయంలో కూడా పడిపోతున్నారు. ప్రతి మనిషికి బలం, బలహీనత సర్వసాధారణంగా ఉంటాయి. కానీ బలహీనత ఎవరికీ చెప్పుకోకూడదు, బలం కూడా ఎవ్వరికీ తెలియనివ్వకూడదు. ఒక విషయంలో మనం ఎలా రెస్పాండ్ అవుతాం అనే విషయం మన కుటుంబ సభ్యులకు కూడా తెలియనివ్వకూడదు. అంతటి గోప్యం ముఖ్యం. ఎప్పుడైనా సరే మన పెద్దవారు చెప్తూ ఉంటారు, ఒకసారి ఆలకించండి, అతిగా మాట్లాడడం అనర్థానికి హేతువు. నిజమే కదండి. అతిగా మాట్లాడుతూ ఏది చెప్పాలో తెలియక, ఏది చెప్పకూడదో తెలియక ఏదో చెప్పేశాం అన్నట్లుగా చెబుతారు. కానీ మీ గురించి మొత్తం చెప్పేస్తారు. అది మౌనంగా ఉండమని హెచ్చరిక. మనం ఏమి ఆలోచిస్తున్న విషయం కూడా ఎదుటి వారికి తెలియకూడదు. అదే వారిలో వణుకు పుట్టిస్తుంది. ఒకవేళ తెలిస్తే మీ వెన్నులో వణుకు మొదలవుతుంది. ఈ రోజు మాత్రం ఇటువంటి స్థితిగతి కనిపిస్తుంది. వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఏదైనా శుభ కార్యక్రమాలకు హాజరు కావడం కావచ్చు. అక్కడ ఎవరి మాటల విషయంలో కూడా మాట దూచేవద్దు. గతంలో చేసిన తప్పిదాన్ని తవ్వి బయటకు తీసి శత్రువులు మీ మీద బురద జల్లొచ్చు. మనశ్శాంతి కరువైపోవచ్చు. మానసిక లోపం ఎక్కువ అవుతుంది. పదే పదే నేను తప్పేమో, నాలో ఏదైనా తప్పిదం ఉందేమో, మానసిక సంఘర్షణ మొదలవుతుంది. కుటుంబ సభ్యులు ఎంత చెప్తున్నా మీ మనసు ఈ విధంగా బాధపడుతూనే ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. ఒక రోజున ఒక సమస్య గురించి ఆలోచిస్తున్నాము. ఆ సమస్యలో మన తప్పిదం ఉంది అంటే ఆ గిల్టీ ఫీలింగ్ని తీసేయడం ఎవరి తరం కాదు. కుటుంబ సభ్యులు ఎంత ఉత్సాహపరుస్తున్నా, మన మూడ్ని మార్చే ప్రయత్నాలు చేస్తున్నా వాటి నుంచి బయటపడలేకపోతాము. కాస్తంతసేపు బయటపడ్డా మళ్ళీ ఆ ఆలోచన వదలదు. వారు దెబ్బతీసేది మిమ్మల్ని కాదు, మీ మనసును. మీ మనసును దెబ్బతీస్తే మీరే శారీరకంగా దెబ్బతింటారు. రెండు విధాల వారు దాడి చేస్తారు. ఈ యొక్క దాడి ఈ రోజున భయానక పరిస్థితి సృష్టిస్తుంది. ఒంటరి ప్రదేశానికి వెళ్లిపోతారు. నలుగురిలో అవమానం జరిగిన మిమ్మల్ని కూర్చొనివ్వదు, నిల్చొనివ్వదు, పడుకుందామనుకున్నా పడుకోనివ్వదు, నిద్ర పట్టదు. ఇదే ఆలోచన, ఒకటే ఆలోచన.
ఈ సమయం అంతా కూడా ఇలానే గడిచిపోతుంది. ముఖ్యంగా రాత్రి పది గంటల్లోపు ఈ యొక్క సమస్య మీ దగ్గరకు వస్తుంది, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఎవరితో ఏ మాటల్లో ఏకీభవించొద్దు, ఎక్కువగా మాట్లాడొద్దు, పని చూసుకుని ఇంటికి వచ్చేయండి. దూర ప్రయాణాలు వీలుంటే వాయిదా వేసుకోండి. సన్నిహితులే స్నేహితులు, మీ యొక్క బంధువులే శత్రువులు, ఉద్యోగ జీవితంలో ఉండే సహోద్యోగులే మీ శత్రువులు. మీ చుట్టూరా ఉన్న శత్రువులను గమనించడంలో ఒక అడుగు వెనక్కి వేసి ఉండొచ్చు, కానీ పోయింది ఏమీ లేదండి. భగవంతునికి దగ్గరగా ఉండండి. మనుషులకు కష్టం చెప్తే వింటారు, సానుభూతి చేస్తారు, లేకపోతే చులకన చేస్తారు, హేళన చేస్తారు. కానీ భగవంతుడు మీకు సాయం చేస్తాడు. న్యాయ అన్యాయాలు బేరీస్ వేసుకుని భగవంతుడు తప్పక న్యాయం చేస్తాడు. నిజానికి కాస్త నెమ్మది ఎక్కువ, ఆలస్యానికి చురుకుతనం ఎక్కువ. ఆలస్యాన్ని చూసి మీరు ఏమాత్రము కూడాను అబద్ధాన్ని నమ్మొద్దు, అబద్ధాన్ని చూసి బాధపడవద్దు. ఇది గమనించుకోండి. నిజాన్ని నమ్ముకోండి, భగవంతుణ్ణి నమ్ముకోండి. దైవ కార్యం ఖచ్చితంగా జరుగుతుంది. దెబ్బతీసే మిమ్మల్ని దెబ్బతీస్తే మీరు పది అడుగులు ముందుకు వేసి గట్టి గుణపాఠం నేర్పించే సమయము వస్తుంది. నిత్యం శివారాధన చేసుకోండి. ఖచ్చితంగా పూజా మందిరంలోకి వెళ్ళి శివ భగవానుని ఎదుట కూర్చుని మీ మనసులో ఉన్న బాధను శివయ్యతో మొరపెట్టుకోండి. పొంచి ఉన్నటువంటి ఏ ప్రమాదం నుండి అయినా సరే కాపాడమంటూ శివయ్యను వేడుకోండి. ఆ ప్రమాదం నుండి శివ భగవానుడే కాపాడతాడు. వీలైతే పరమశివునికి జలాభిషేకం, లేదంటే రుద్రాభిషేకం, ఇంకా కుదరదు అనుకుంటే లేదంటే చెంబుడు నీటితో అభిషేకించినా చాలండి. పరమశివుడు బోళాశంకరుడు అలంకార ప్రియుడు, అదే విధముగా అభిషేక ప్రియుడు కూడాను. మీరు నమ్మకంతో మీ యొక్క కష్టంతో కన్నీళ్లతో ఈ విధంగా చేస్తే మీ కోరిన కోరిక తీర్చడంతో పాటుగా వరాల జల్లు కురిపిస్తాడు. అయితే మిగిలిన అంశాలు చూస్తే చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక అవకాశం ముందుకొస్తుంది. ఉద్యోగార్థులకు ఉద్యోగ అవకాశం కావచ్చు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రమోషన్ గురించిన విషయం కావచ్చు, లేదా ఒక గుర్తింపుకు సంబంధించిన ఒక అవకాశం కలగడం కావచ్చు, లేదంటే గనక ఏదైనా శుభ కార్యక్రమానికి పోస్ట్ పోన్ అవుతున్నా ఈ రోజున మాత్రం ఖచ్చితంగా ఆ విషయంలో కీలక అప్డేట్ న్యూస్ని అయితే వినబోతున్నారు. ఆదాయ మార్గం సరికొత్తగా ఇంకొకటి తెరుచుకోవడం జరుగుతుంది. వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ఒక మేలిమి అవకాశం ఈ రోజున దొరకడం జరుగుతుంది. చాలా కాలంగా చూస్తున్న ఈ అవకాశం వెతుక్కుంటూ వస్తుంది. ఈ మధ్య కాలంలో వివాహాల కోసం ప్రయత్నం చేసిన వారికి కూడా మంచి వివాహ సంబంధం అయితే మీకు సెట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మంచి లైఫ్ పార్ట్నర్ వస్తుంది. వారితో మీ యొక్క కష్టాలు, గోడు అంతా చెప్పుకుంటారు. మీ భవిష్యత్తుకు వారు మార్గనిర్దేశంగా మారబోతున్నారు.
అంతేకాకుండా మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో కానీ వస్తున్న ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవడంలో వెనకడుగు వేయొద్దు. ఇరుగు పొరుగు మాటలు కావచ్చు, ఎవరో ఏదో చెప్పారని సంబంధాన్ని చెడగొట్టుకునే ప్రయత్నం చేయొద్దు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ప్రేమ భాగస్వామితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశం వస్తుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అపార్థాలు పక్కన పెట్టేసుకోండి. ప్రేమను పెళ్లి వరకు తీసుకుని వెళ్ళడానికి ఇద్దరూ కలిసి కీలక నిర్ణయం తీసుకోండి. చాలా కాలం నుంచి ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతుంటే అనారోగ్య సమస్య అయినా కావచ్చు, పరిష్కారం లభించబోతుందని చెప్పాలి. పై అధికారుల ప్రశంసల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ రోజున చిన్న పని పెద్దగా మీకు ప్రభావం చూపించబోతోంది. పెండింగ్లో ఉన్న ఒక పని పూర్తి చేసి ప్రశంసల జల్లు పొందుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు ఒక్కొక్కటిగా తీర్చుకోవడానికి మీకు ఒక మంచి మార్గం కనిపిస్తుంది. విభేదాలు పరిష్కరించుకుని మళ్లీ బంధాలు తిరిగి పునరుద్ధరించుకోబోతున్నారు. అంతేకాకుండా ఈ రాశి జాతకులకు ఈ రోజున మిశ్రమ ఫలితాల కలయికగా కనిపిస్తుంది. నిత్యం శివారాధన మాత్రం తప్పనిసరిగా చేసుకో.